రాజమౌళి తెరకెక్కిస్తున్న వారణాసి సినిమాతో బిజీగా ఉన్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా నటిస్తున్నాడు. ఇటీవల ఈ సినిమా టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేశారు. 2027 సమ్మర్ కానుకగా ఈ సినిమా రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ స్టేజ్లో ఉండగా కీలక షెడ్యూల్స్ ఫినిష్ చేశాడు జక్కన్న. రీసెంట్గా ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నట్టు తెలిపారు. అయితే ప్రస్తుతం మహేష్ బాబు ఈ సినిమా షూటింగ్కి కాస్త బ్రేక్ ఇచ్చాడు. మామూలుగా అయితే మహేష్ వెకేషన్స్కి ఎక్కువగా వెళ్తుంటాడు. అందుకే షూటింగ్ మొదట్లో తన పాస్పోర్ట్ లాగేసుకున్నాడు రాజమౌళి. కానీ ఆ తర్వాత కొద్ది రోజులకే తిరిగి ఇచ్చేశాడు. అప్పటి నుంచి మళ్ళీ వెకేషన్స్ ఎంజాయ్ చేస్తున్నాడు సూపర్ స్టార్. ప్రజెంట్ మాత్రం ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నాడు. రీసెంట్గా సూపర్ స్టార్ కృష్ణ తనయుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు కొడుకు బాబీ కవల పిల్లల పుట్టినరోజు వేడుకలు గ్రాండ్గా జరిగాయి. ఈ వేడుకల్లో మహేష్ బాబు, నమ్రత పాల్గొనగా అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అందులో మహేష్ బాబు క్యాజువల్ లుక్లో ఎంతో హ్యాండ్సమ్గా కనిపించాడు. ఇక ఇప్పుడు ఫ్యామిలీతో కలిసి క్రిస్మస్ వేడుకల్లోనూ సందడి చేశాడు. క్రిస్మస్ వేడుకలకు సంబంధించిన ఫోటోలు మహేష్ బాబు, ఆయన సతీమణి నమ్రత, కూతురు సితార, కొడుకు గౌతమ్తో పాటు పలువురు బంధుమిత్రులు కనిపించారు. మొత్తంగా ఫ్యామిలీతో కలిసి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు.